Hello hi friends, welcome to my channel. mamidikaya pappu చేసి చూపించబోతున్నా ఈరోజు. సో ముందుగా పప్పు పచ్చిమిర్చి ఇలా ఉడకబెట్టాను. కందిపప్పు తీసుకోండి. అండ్ తర్వాత చిన్న సైజు మామిడికాయ తీసుకొని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఉడికిన పప్పు పచ్చిమిర్చిలో మనం మామిడికాయ ముక్కల్ని యాడ్ చేస్తున్నాము. ముందుగా కూడా వేసుకోవచ్చు, నేను కాకపోతే కొద్దిగా ఉడికాక వేసాను, అంటే కట్ చేయడానికి టైం పడుతుంది అనేసి. దీంట్లోనే చిటికెడంత పసుపు యాడ్ చేయండి. ఇప్పుడు మూత పెట్టేయండి కాసేపు. దీంట్లోనే చిల్లీ పౌడర్ హాఫ్ ఉడికిన తర్వాత ఇలా పప్పు గుత్తితోనే మనం హ్యాండ్తో కూడా ఇలా చేయచ్చు, రుబ్బుకోవచ్చు. కొంచెం పప్పు అంతా ఉండలు ఉండలు లేకుండా ఇలా ఉండడానికి ఇలా ఈ కంటెన్సెన్సీలో ఉంటే సరిపోతుంది. లాస్ట్లో కొద్దిగా ఉప్పు యాడ్ చేయండి వాటర్ వేసిన తర్వాత. ఇలా అంతా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం పోపుకి పక్కన పెట్టేసి మళ్ళీ ఆయిల్ వేసి పోపు గింజలు అన్నిటిని యాడ్ చేయాలి. జీలకర్ర ఆవాలు మాత్రమే వేసాను, ఇంకేమీ లేదు. దీంట్లో వెల్లుల్లి ఒక 1 గడ్డని మాత్రం తీసుకున్నాను. ఇప్పుడు కాసేపు పోపు గింజలన్నీ పప్పులో యాడ్ చేయండి. ఇలా పైనుంచి మనము పోపుకి వేసి అందులో పప్పు యాడ్ చేయొద్దు. ఇలా పప్పు కిందకి దింపాకే ఆ పోపుకి మనం ఏవైతే వేసుకున్నామో అవి కింద దింపిన తర్వాత వేసుకోవాలి, స్టవ్ పైన పెట్టకూడదు. ఇలా కలుపుకున్నాక కాసేపటికి ఇప్పుడు ఇలా స్టవ్ పైన పెట్టేసుకున్నాం కదా. ఇలా ఇంతే అండి, సింపుల్గా నా స్టైల్లో mamidikaya pappu చేసి చూపించాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.